మనవి చేస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎన్ని పెద్ద పెద్ద దిగ్గజాలు, కార్పొరేట్ దిగ్గజాలు మన ఆంధ్రప్రదేశ్కు వచ్చి ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటూ అన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు ప్రాజెక్టులు ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులకి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ పెట్టుబడుల ద్వారా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు జాబ్స్, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్ర యువతి యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనవి చేస్తాను. ముఖ్యమంత్రి గారు అగాధంలో నెట్టబడిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావటానికి, భవిష్యత్తు భవిష్యత్ ఆగమ్యగోచరంగా మారిపోయిన యువతీ యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆయన అహర్నిశలు కష్టపడి మరి ఈ పెట్టుబడులన్నీ కూడా తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ముఖ్యంగా ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీస్కి కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ప్రత్యేకంగా women, B C, S C, S T, specially abled వాళ్ళ ఈ వర్గాల వాళ్ళకి పెట్టుబడులు పెట్టిన పరిస్థితుల్లో వారిని వ్యాపారస్తులుగా చేయాలి అనే లక్ష్యంతో వారికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దానికోసం మరి అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది పాలసీస్లో. ఇంతకుముందు థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్యాపిటల్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. దాన్ని నలభై ఐదు పర్సెంట్కి ఎఫ్సి అండ్ ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి క్యాపిటల్ సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు కూడా లాజిస్టిక్స్, ఇది ఇంతకుముందు మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్కి ఈ ఇన్ మన ఇన్సెంటివ్స్ ఇస్తే, ఇప్పుడు లాజిస్టిక్స్కి ట్రాన్స్పోర్ట్ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాలని, అది మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్కి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా కొత్తగా పెట్టుబడి పెట్టే S C, S T, B C, minority, women ఎంటర్ప్రీనర్స్కి సంబంధించిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ తెలియజేస్తూ పాత వాళ్ళకి మరి ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. దాంతోపాటు ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రీనర్స్కి కేవలం యాభై percent subsidy maximum limited to twenty lakhs land cost మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఈరోజు అలా కాకుండా దాన్ని డెబ్బై ఐదు percent rebate on land cost with cap cap twenty five lakhs rupees, అంటే maximum twenty five lakhs rupees seventy five percent of the cost of the land maximum twenty five lakhs S C S T ఎంటర్ప్రీనర్స్కి ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇంతకు ముందున్న ఎంఎస్ఎంఈడిపి పాలసీ ఫోర్ జీరోలో women, B C, S C, S T, specially abled వాళ్ళకి రూపాయి పవర్ సబ్సిడీ రూపాయి ప్రతి యూనిట్కి కూడా సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, ఆరు సంవత్సరాలకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రీనర్స్కి one point five rupees per unit ఐదు సంవత్సరాలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని వర్గాలకు కూడా, అంటే S C, S T, B C, minority, women అందరికీ కూడా one point five rupees per unit subsidy ఐదు సంవత్సరాలకి ఇవ్వబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మన కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ S S G S T state G S T reimbursement ఇన్సెంటివ్ని ఐదు సంవత్సరాలకి అందరికీ అన్ని వర్గాలకు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను నేను. అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వారు కొన్ని కంపెనీ కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్, అదేవిధంగా అసోసియేషన్ ఆఫ్ లేడీ అంటే అలీప్, తర్వాత ఈఎంసి కొప్పర్తి వాళ్ళు వాళ్ళు కొన్ని ఇన్సెంటివ్స్ని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దాని మీద చర్చించి ఈరోజు వారి వారు ఏదైతే ఇన్సెంటివ్స్ కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరారో వాటిని కూడా అప్రూవ్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ కోరమాండల్ వారు వాళ్ళు కోరింది ఏమిటంటే, వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏమిటంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ముప్పై పర్సెంట్ కావాలన్నారు. ఆ పది పదిహేను సంవత్సరం పది ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ లో కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. దాన్ని మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా డీకార్బనైజేషన్ ఏదైతే ఉందో, కార్బన దాన్ని ఉందో దానికి twenty five percent of equal cost ten installments లో సబ్సిడీ ఇన్సెంటివ్స్ అడిగారు. అది కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి మనం చేస్తాము.
పవర్ టారిఫ్ రెండు రూపాయలు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ యూనిట్స్కి, అంటే మూడున్నర కోట్ల యూనిట్లకి రెండు రూపాయల సబ్సిడీ పర్ పర్ ఇయర్ పది సంవత్సరాలు. అంటే three point five crores units per year, subsidy two rupees, ఈ incentives period ten years per unit per unit two rupees. వాళ్ళ total requirement three point five crores per annum, అది టెన్ ఇయర్స్కి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా పేరోల్ సబ్సిడీ కూడా twenty percent of the payroll cost ఏదైతే జీతాలు ఉన్నాయో దాని మీద కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా అలీప్ వారు ల్యాండ్ చేంజ్ కదా
Land exchange
ఎక్కడ ఏ ఏరియాలో
East Godavari నుంచి కోడూరు,
అలీప్ వారికి ఇంతకుముందు బాలభద్రాపురం ఈస్ట్ గోదావరిలో ల్యాండ్ ఎలకేట్ చేయడం జరిగింది. దాని బదులు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు ఆ బాలభద్రాపురం ఈస్ట్ గోదావరి అలాట్ చేస్తే వారి కోరిక మేరకు ఇప్పుడు ఎక్కడికి అనకాపల్లిలో ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఏడు ఎకరాలు అలాట్ చేయడం జరిగింది అని చెప్పేసి కోడూరు కోడూరు విలేజ్ అనకాపల్లి జిల్లాలో మొత్తం దీని మూలంగా అలీప్ మూలంగా ఆరు వేల మందికి ఉద్యోగ అవకాశాలు, మూడు వందల ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి రాష్ట్రంలోకి వస్తుందని చెప్పేసి మనం చేస్తాను.
అనకాపల్లి అనకాపల్లి కోడూరు.
అదేవిధంగా కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఏదైతే ఇంత ఇంతకుముందు ఇన్సెంటివ్స్ చెప్పానో వారి వారు పదిహేను వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయడమే కాకుండా ఏడు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మరి వారు తెలియజేశారు. వారి ప్రపోజల్ ఏదైతే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ మూవ్ చేసిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి are and are works ఏదైతే ఉన్నాయో దాదాపు పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఇళ్లని ఫిఫ్టీ కాలనీస్ లో డెవలప్ చేయడానికి Panchayati Raj department, R and B department, housing department వారు టేకప్ చేసిన విషయం తెలిసిందే. ఇంకా చాలా ఇల్లు దాదాపు మూడు నాలుగు వేల ఇల్లు ఇంకా కట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం దీని మీద పూర్తిగా నిర్లక్ష్యం వహించి వాటిని పూర్తి చేయకోకుండా కొన్ని వేల కోట్ల పెట్టుబడిని కూడా ప్రభుత్వ సొమ్మును కూడా నిరుపయోగంగా అయిపోయినా కూడా బాధ్యతారహితంగా ప్రవర్తించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్ట్ ని త్వరితగతిన రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం మరి ఆ ప్రాజెక్ట్ మూలంగా నిరాశ్రయులయ్యే వాళ్ళందరికీ కూడా are and are package ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ ఇళ్లను పూర్తి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆ ఇళ్లని అదే కాంట్రాక్టర్లతో చేపించుకుని ప్రైజ్ ఎస్కలేషన్ ఇచ్చి చేపించినా, లేదు ఫ్రెష్ టెండర్ పిలిచి కొత్తగా ఇచ్చినా కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేకపోవటం మూలంగా వీటన్నిటిని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా టెండర్స్ పిలిచి త్వరితగతిన వాటిని పూర్తి చేయాలని చెప్పేసి, అంతేకాకుండా ఎవరైతే నిరాశ్రయులు ఆ కాలనీస్ కి తీసుకురాబడతారో వాళ్ళకి కావాల్సిన సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. అంటే స్కూల్స్ కానివ్వండి, లేకపోతే టెంపుల్స్ కానివ్వండి, అన్ని వసతులు, అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఇబ్బంది పడుకోకుండా కొత్త కాలనీస్కి వచ్చిన తర్వాత ఉపాధి పరంగా కానివ్వండి, లేకపోతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచన చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.